అనుభవించు రాజా, అనుభవించు రాజా, పుట్టింది పెరిగింది ఎందుకు అందుకే. ఏమండి, చాలు చాలు. ఈ గాన గంధర్వాన్ని ఎంతకన్నా ఎక్కువగా వింటే కనుక మీరు స్పృహ కోల్పోయే అవకాశం ఉంది. ఇక విషయానికి వద్దాం. పరిస్థితులు బాగోలేదండి. ఏంటో మరి విధి అంటే మనిషికైనా ఏ జంతువుకైనా భగవంతుడు ఆయుష్ ప్రతి ఒక్కరికి ఒక రకంగా ఇస్తూ ఉంటాడట. అంటే ఈ భూమి మీద, ఈ అనంత విశ్వంలో ప్రతి వ్యక్తి భూమి మీద రావడానికి ఏదో ఒక కారణం, చిన్న కారణం ఏదో ఉండే ఉంటుంది. ఆ కారణం అయిపోయిన వెంటనే వెళ్ళిపోవడమే, హర హర మహాదేవ్ అనుకుంటూ. ఈ నేపథ్యం అంటే ఈ వైరాగ్యపు మాటలు పొద్దున్న నాకు ఎందుకు వస్తున్నాయంటే, చూశారు కదా ఈ మధ్యకాలంలో జరుగుతున్న చిన్న చిన్న కార్యక్రమాలు చూస్తా అంటే చిన్న చిన్న ఇన్సిడెంట్స్, సంఘటనలు మరీ ఘోరం అండి. అంటే నిన్న ఫ్లైట్ యాక్సిడెంట్ అయింది, అది అందరికీ తెలిసిందే. కానీ ఫ్లైట్లు సాధారణంగా ఒకప్పుడు మా చిన్నప్పుడు ఎప్పుడు సముద్రంలో కూలిపోయాయట, అంటే నేను విన్నంత వరకు. కానీ నిన్న మరీ చాలా చాలా ఘోరం అండి, హృదయ విదారకంగా ఉంది. అంటే ఫ్లైట్లో ఎక్కిన మా ప్రతి ఒక్కడు ఒక సాహసంతో ఎక్కుతాడు. ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కినవాడు అమ్మో గాల్లో ఎగిరిపోతున్నాను, ఎక్కడ పడిపోతుందో అంటే బస్సులో ప్రయాణం ప్రమాదం అంటూ వస్తే ఎక్కడైనా ఒకటేనండి. మన ఇంట్లో కూర్చున్నా అంటే చిన్న సామెత ఒకటి ఉంది, గ్రాచారం గాన్మరత కుదా కేకరా. కానీ మన గ్రాచారం బాగోలేదనుకోండి గోచిలో పిడుగుపడుద్దట. అంటే చావు అనేది వస్తే ఏ రకంగా రావచ్చు, అది మనం ఇంట్లో జాగ్రత్తగా ఉంటేనే అవుతుంది. ఫర్ సపోజ్ చూడండి, ఇక్కడ మార్జాలం అంటే మార్జాలం అనేది, మార్జాలం అంటే తెలుసు కదండి, పిల్లి. అంటే సముద్రపు ఒడ్డుకు వచ్చి ఇక్కడ చచ్చిపోయింది. అంటే సూసైడ్ చేసుకుందా లేకపోతే ఏ రకంగా చచ్చిపోయిందా నాకు తెలియదు. మొత్తానికంటే సాధారణంగా సముద్రం ఒడ్డున చచ్చిపోవడం అంటే ఏ చేపలో ఏ కుక్కలో లేకపోతే మనుషులో చూస్తున్నారు. అటువంటిది ఒక పిల్లి వచ్చి ఇక్కడ చచ్చిపోయిందండి. పిల్లి అంటే మరి దానికి చావు ఇక్కడ రాసి పెట్టింది, ఏ రకంగా ఎందుకు వచ్చిందో మరి ఇక్కడికి. ఇక విషయానికి వద్దాం. ఫ్లైట్ క్రాష్ అయిందండి, మరీ ఘోరం కదండి. హాస్టల్ మెడికల్ కాలేజీ స్టూడెంట్స్ అంటే సాధారణంగా మెడికల్ స్టూడెంట్స్ అంటే ఎంతో కష్టం అండి అది. అంటే ఏ చదువుగా చదువుకుంటుంది కష్టం కాదంటలేదు, కానీ మెడిసిన్ చదవాలంటే మనం బైపీసీ చదువుకొని మంచి ర్యాంక్ వచ్చి ఆ తతంగం అంతా మీకు తెలిసిందే. ఇంత కష్టపడి చదువుకొని మధ్యాహ్నం లంచ్ టైంలో హాస్టల్లో ఫుడ్ తింటున్న టైంలో పైనుంచి వాళ్ళ ప్రమేయం లేకుండా ఎందుకు చచ్చిపోతున్నామో కూడా తెలియకుండా పైనుంచి ఆకాశం నుంచి వచ్చి ఫ్లైట్ ఆ బిల్డింగ్ మీద పడి తింటున్న వాళ్ళు తింటున్నట్టుగానే చనిపోవడం అనేది ఎంత హృదయ విదారకమైన సంఘటన అండి అది. అందుకే అంటున్నాను సార్, ఏ క్షణం క్షణభంగురం, ఈ క్షణం మనది అంతే అనుకోవాలంతే. అంటే అది వైరాగ్యపు చిహ్నం అయినా సరే తప్పదండి. ఈ మనం ఎన్నెన్నో లాంగ్ ప్లాన్స్ అన్నీ వేసుకుంటూ ఉంటాం. అంటే అలాగని చెప్పి జీవిత ప్రయాణం మానలేము. ప్రతి ఒక్కరు ఏదో రకంగా ప్రయాణం చేయవలసిందే. మన జీవితాన్ని నెట్టుకు రావాలంటే ఒక చోట నుంచి వేరే చోట ప్రయాణం చేయాలి. చూడండి, ఇక్కడ ఫారినర్స్ ఉన్నారు, వచ్చారు. ఇంత ఎర్లీ మార్నింగ్ 5:30 కల్లా వచ్చి వాళ్ళ లైఫ్ వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. మీరు గ్యారంటీ ఏముందండి? అలా ఉంది. అలా అనుకోకుండా వచ్చి వీళ్ళని కొట్టిపోవచ్చు. ఇప్పుడు నేను మాట్లాడుతుంటున్నాను, ఒకేసారి నాకు కార్డియాక్ అరెస్ట్ రావచ్చు, ఇంకోటి రావచ్చు, ఏదో రకంగా. ఈ క్షణం మనది, ఈ రోజు కదండి, ఈ క్షణమే, ఈ లాస్ట్ బ్రీత్ మనది అనుకొని ప్రతి క్షణం ఎంజాయ్ చేద్దాం. ఉన్నంతలో మన జన్మ పుట్టినందుకు, ఈ జన్మ మన భగవంతుడు ఇచ్చినందుకు ఆయనకి thanks చెప్పుకుంటూ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నలుగురితో నారాయణ, కులంతో గోవింద అనుకుంటూ మమేకమవుదాం. చిన్ని చిన్ని సంఘటనలతోటి ఒకరిపై ఒకరు ద్వేషాలు, రాగద్వేషాలు పెంచేసుకొని, ఒక రకంగా కుళ్ళు కుతంత్రాలతో ఉంటూ ఎందుకండి అటువంటి చిన్న చిన్న విషయాల్లో, చాలా చిన్న విషయాలకి భేదాభిప్రాయాలతోటి మగ్గిపోతూ ఉంటారు. అటువంటి లేకుండా ఈ చిన్న జీవితానికి ఒక శుభం కార్డు పలుకుదాం. ఆ శుభం కార్డు అంటే ఏం లేదండి, ఉన్నంతలో ఈ అంతా మన మంచికే అనుకుంటూ ముందుకెళ్ళిపోతే ప్రతి క్షణం మనదే కాదంటారా? ఒకసారి ఆలోచించండి. ఈ మధ్యకాలంలో చూస్తున్నాను, మొన్న రీసెంట్గా ఒక న్యూస్ ఒకటి చదివాను. పాపం ఆయన అంటే జీవిత వివాహం అన్ని విషయంలోనే ఘనమైనది, అది అందరికీ తెలిసిందే. ఒక వ్యక్తి పాపం ఆడు పెద్దలు కుదిర్చిన సంబంధమే పెళ్లి చేసుకున్నాడు, ఎంత అందంగా ఉంది, జీవితం లైఫ్లో సెటిల్ అయ్యాను కదా అని చెప్పి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. చేసుకుంటే ఆ దుర్మార్గురాలు పాపం చేసిన పని చూడండి, హనీమూన్ తీసుకెళ్ళి అక్కడ చంపేసిందండి. అంటే తనకు లవ్ ఉండొచ్చు, అంటే బిఫోర్ మ్యారేజ్ ఎన్నున్నా మ్యారేజ్ చేసే ముందు తల్లిదండ్రులు చెప్పిందనుకోండి, వాళ్ళు నచ్చిన సంబంధం చేస్తారు. అంతేగాని మనసులో ఒకరిని పెట్టుకొని వేరే వాడితో పెళ్లి చేసుకోవడం, తద్వారా అక్కడి నుంచి ఆ చేసుకున్న వాడికి నరకం చూపించడం, అనంతలోకాలకు పంపించేయడం, అది ఎంతవరకు సమంజసం? ఎవరికి వారు ప్రశ్నించుకోదగ్గ విషయం. ఏదన్నా ప్రేమించండి, ప్రేమిస్తే మాత్రం చెప్పండి. పిరికివాడికి ప్రేమించే హక్కు లేదు. తల్లిదండ్రులనో లేకపోతే అక్క చెల్లెలనో ఎవరినో ఒకరిని వాళ్ళు కన్విన్స్ చేయగల కెపాసిటీ ఉంటేనే ప్రేమించండి. లేదంటే కనుక అమ్మ నాన్న తీసుకొచ్చిన సంబంధాన్ని చేసుకోండి. అంతేగాని సహచర్య భాగస్వామిని ఇబ్బంది పెట్టొద్దు. పాపం అతను అనవసరంగా చచ్చిపోయాడు. ఇలాగండి ఒక్కొక్కటి ఒక్కొక్క సంఘటన, చాలా హృదయ విదారకమైన సంఘటనలు అన్నీ కనబడుతున్నాయి. ఇంకోటి, టూరిస్టులకి వెళ్తున్నారు సరదాగా విలాసాలు ఎంజాయ్ చేద్దామని చెప్పి, అక్కడ ఎవడో టెర్రరిస్టులు. అంటే ఇవన్నీ వాట్సాప్లో వచ్చాయి, దాని మీద ఒక ఈ వీడియో చేస్తున్నాను. ఇలా చెప్పుకుంటే పోతే ఇంకా ఇంకా చాలా సంఘటనలు ఉన్నాయి. కాబట్టి ఉన్నంతలో ఉన్నంతలో ప్రతి క్షణాన్ని ఎంజాయ్ చేద్దాం.
చిన్న చిన్న విషయాలకి ఎమోషన్ అయిపోయి వ్యక్తులను ద్వేషించడం కానీ, సంస్థలని ద్వేషించడం కానీ కాకుండా నలుగురితో నారాయణ అనుకుంటూ హ్యాపీగా బాగుందాం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అది నా స్లోగను. ఓకేనా? హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమ. జై హింద్.